నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, మనకి ఏమైనా ఆర్థిక సమస్యలు ఉన్నా, ఆర్థిక సమస్యలు రాకుండా ఉండాలంటే ఎక్కువగా కనకధారా స్తోత్రం చదవండి, చాలా మంచిది ఇంట్లో అని అంటూ ఉంటారు. నిజంగా అంత ఉందంటారమ్మా ఆ సమస్య పోవడానికి ఈ స్తోత్రం అనేది?
ఖచ్చితంగా. కనకధార పేరులోనే కనకము ధారలాగా వచ్చే స్తోత్రం. ఇది మనకు ఆదిశంకరాచార్యులు అందించింది కదా! ఈ కథ అందరికీ తెలిసిందే. పేదావిడ ఎండిపోయిన ఉసిరికాయ వేయటం వల్ల ఆ కనకధారా స్తోత్రం ఆవిర్భావం చెందింది.
చదవండి.
ఖచ్చితంగా అంటే భక్తితో, నియమాలతో ఈ కనకధారా స్తోత్రం పారాయణం తప్పులు లేకుండా చదివితే ఖచ్చితంగా సత్ఫలితాలనిస్తుంది. ఆర్థిక పరిస్థితుల నుంచి బయట పడేస్తుంది. చాలామంది ఏమంటారంటే, అది చదివితే ఆర్థిక పరిస్థితులు పోయి మేమేం ఇంట్లో కూర్చున్న డబ్బులు వస్తాయి. ఎందుకంటే నెగిటివ్ కామెంట్స్ గురించి చెప్తున్నాను. మానవ ప్రయత్నం అనేది మనకి ఎనభై శాతం మానవ ప్రయత్నం ఉండాలి, చెయ్యాలి.
చెయ్యాలి.
ఇరవై శాతం భగవంతుడి పాదాలని పట్టుకోవాలి. జ్ఞానం ఉండేది మనిషికేగా, వేరే ఏ జంతువుకి పక్షికి లేదు. మరి జ్ఞానాన్ని ఇచ్చినప్పుడు ఒళ్ళు ఉంచి కొంచెం కష్టపడి పని చేయకుండా ఏదో ఎవరో ఉచిత పథకాలు ఇస్తే మనం తీసుకొని ఇంట్లో తిని తాగేది పడుకొని నా నేను కనకధారా స్తోత్రం చేస్తా నాకు రావాలి అంటే రావు. వచ్చే ఆదాయం ఎంతన్నా కానీ పేదవాళ్ళు, లక్షాధికారులైన వాళ్ళు, కోటీశ్వరులైన వాళ్ళు కోటాను కోట్ల మంది ఉన్నారు ఉన్నారు. ఎలా? ఒక ఫైనాన్షియల్ ప్లానింగ్. మనకి ఇంత వస్తుందంటే ఇంత ఖర్చు పెట్టాలి, ఇంత దాచుకోవాలి, ఇంత ఫ్యూచర్ ప్లానింగ్స్కి కొంచెం తీసుకో. ఎందుకంటే ఇప్పుడు అనారోగ్య సమస్యలు వస్తే కూడా లక్షల్లో అవుతున్నాయి, దానికి కూడా తీయాలి. పిల్లలు ఉన్నారు, వాళ్ళ చదువులు, పెళ్ళిళ్ళు, చాలా వరకు ఖర్చులే ఉంటాయి. సేవింగ్స్ అనేది పది రూపాయలు సంపాదిస్తే రెండు రూపాయలు ముందుగా సేవింగ్ చేయాలి, మిగతాదే ఉన్నదే ఖర్చు పెట్టుకోవాలి. పూర్వకాలంలో ఎందుకు ముప్పై ఏళ్ల క్రితం వరకు కూడా పెద్దవాళ్ళు, ఇండ్లల్లో పెద్దవాళ్ళు రోజు రాత్రి కూర్చొని ఆ రోజు ఏం ఖర్చు పెట్టామో లెక్కలు రాసేవాళ్ళు. ఎందుకు అంటే అది లెక్ ఏదో వాళ్ళు పిసినారోళ్ళని కాదు, ఏది అనవసరపు ఖర్చు ఉంది, వచ్చే నెలలో మరుసటి రోజు అది ఏం చేయకూడదు అనేది తెలుస్తుంది మనకి.
ఇంకా అప్పట్లో పిల్లలు కూడా ఎక్కువ మంది ఉండేవాళ్ళు కాబట్టి ఒక ప్లానింగ్లో ఉండేవాళ్ళు.
ఎక్కువ మంది ఉండేవాళ్ళు, ఉండేవి. ఇప్పుడు మనకేంటిది, ఈ ఇవి వచ్చాయి ఏంటి ఆన్లైన్ బిజినెస్లు, ఆన్లైన్ షాపింగ్లు వచ్చాక డబ్బులు అస్సలు నిలబడట్లేదు.
అవును.
ఎందుకంటే చూసిన డ్రెస్సల్లో ఆర్డర్ పెడతాం, చూసిన గ్రా వన్ గ్రామ్ గోల్డ్లలో ఆర్డర్ పెడతాం, ఏది చూస్తే అది ఆర్డర్ పెట్టి అవసరం లేకున్నా తెచ్చి ఇంట్లో కబోర్డులు నింపుతున్నాం. ఇవన్నీ చేస్తూ నేను కనకధారా స్తోత్రం చేస్తా అంటే కాదు. నీకు అవసరం ఉందా డ్రెస్సు, ఏదైనా పండగ ఉందా, లేకపోతే ఏదైనా ట్రిప్పుకి వెళ్తున్నావా, అంతే మనం తీసుకోవాలి.
చేసుకోండి.
ఇప్పుడు ఆలోచిస్తే మా చిన్నప్పుడు పండగ అంటేనే బట్టల దుకాణాలు హడావుడిగా ఉండేవి, మిగతా సమయాల్లో వాళ్ళు ఖాళీగా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఒక పెళ్లి జరిగితే పెళ్లి కూతురు తల్లి ఇప్పుడు ఒక పది చీరలు తీస్తుంది అమ్మాయితో పాటు. అప్పుడు కాలంలో పుట్టింటోళ్ళు పెట్టి ఒక చీరే కట్టుకుని పీటల మీద కూర్చునే తల్లి. ఈ వ్యత్యాసం ఎంత ఉంది మనకి అసలు, చాలా వ్యత్యాసం ఉంది.
చాలా ఉంది.
అలాగే అప్పట్లో ఉన్న దాంట్లో చాలా తృప్తిగా బతికేవాళ్ళు. అందలానికి ఎక్కాలి, నేను అంబానీని అయిపోవాలని ఎవరు అనుకునేవాళ్ళు కాదు. మూడు పూట్ల కడుపు నిండా అన్నం, ఎవరిని చేయి చాచకుండా డబ్బులు ఉంటే చాలనుకునే రోజులు అవి. సమాజంలో మనుషుల్లో మార్పు వచ్చింది, సమాజము లేకపోతే కాలం మారలేదు. కాబట్టి ఏ స్తోత్రం ఏ పారాయణం చేసినా మన మానవ ప్రయత్నం తప్పనిసరి. నేను ఊరికే చెప్పేస్తా రోజుకు మూడు సార్లు కనకధారా స్తోత్రం చేయమని చెప్పాను. ఇలా వచ్చి ఎవడో వచ్చి పది కోట్లు మన ఇంట్లో పెట్టెళ్ళారు కదా, కాదు.
అవును.
కాబట్టి అయితే కనకధారా స్తోత్రం కానీ ఏ స్తోత్రం చేసినా తప్పులు అనేవి దొర్లకూడదు. ఒకవేళ మనకు తెలియకుండా ఏదైనా దొర్లింది అంటే ఆఖరణ మనం ఆ యొక్క దేవత కనకధార ఏ స్తోత్రానికైనా ఒక అధిదేవత ఉంటారు కదా. ఇప్పుడు లలితా సహస్రనామం అంటే లలితా పరమేశ్వరి, కనకధార స్తోత్రం మహాలక్ష్మి, అమ్మవారిని క్షమించమని వేడాలి తెలిసి తెలియక తప్పులు దొర్లి ఉంటే అని. చాలా మంది ఏం చెప్తారంటే తప్పు వచ్చేసిందా మీరు దరిద్రాన్ని అనుభవిస్తారు. నేను అలా చెప్పను. ఎందుకు అంటే మన పిల్లలు పిల్లలు పుట్టిన తర్వాత ఫస్ట్ మొదటగా మాటలు నేర్చుకుంటున్నప్పుడు వాళ్ళు ఏం మాట్లాడతారు, ఒకటేసారి అమ్మా నాన్న అని అనర్గళంగా మాట్లాడలేరు, తప్పులు దొర్లుతూ ఉంటాయి.
లేదు.
కానీ ఆ తప్పులు దొర్లుతూ ఉంటే తల్లి మురిసిపోతూ ఉండేది. అవును, ఎక్కడేం జరిగేది అది, అబ్బా నా బిడ్డ ఈ మాట మాట్లాడాడు, ఇది చేశాడు అని చెప్పాను నేను. అంత తల్లికి ఓర్పు ఆనందం ఉన్నప్పుడు ఇక్కడ కూడా తప్పులు దొర్లితే మనం చదువుతున్నామనే ఆనందమే అమ్మకు కనిపిస్తుంది, అని తప్పు కనిపించదు, వెతకరు.
వెతకరంట.
కానీ ఆ దోషం చేయకూడదు. ఎందుకంటే ఆ మంత్రాల్లో శ్లోకాల్లో తప్పు దొర్లితే ఏం జరుగుతుంది అనేది మనకు భాగవత కథల్లో ఒక కథ ఉంది, వృతాసురుడి వృత్తాంతం. మనకి ఆ వృతాసురుడు ఎలా జన్మించాడు అంటే మంత్రం తప్పు దొర్లినందుకు ఆయన ఆవిర్భావించాడు, అంటే రాక్షసత్వం అనేది అన్నమాట. అలా తప్పు దొర్లకూడదు. ఒకసారి కాకపోతే మరుసటి రోజు సరి చేసుకోవాలి. సరే చదవటం రాలేదు, మనకి అందరికీ స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి, యూట్యూబ్లోకి వెళ్ళి టైప్ చేయకున్నా కూడా మైక్లో మనం వాయిస్ ఇచ్చినా మనకి డౌన్లోడ్ వచ్చేస్తుంది.
వస్తుంది.
అవునా? కనుక విన్నా కూడా అదే ఫలితం. మనకి ఆ లిపి అంటే రాత వచ్చే వరకే శ్రవణం ద్వారానే పురాణాలు అందించబడ్డాయి మనకి. ఎప్పుడైతే మనం భాషను రాయటం మొదలు పెట్టామో అప్పుడు రాత మనకి పురాణాలు పుస్తకాల ద్వారా వచ్చాయి. కాబట్టి అదే ఫలితం వస్తుంది. కాబట్టి ఉదయాన్నే ఎప్పుడైనా కానీ మన కోరికలు నెరవేరాలి అంటే ఎవరు ఎంత బద్దకస్తులు ఉండని, ఎంత హుషారుగా ఉన్న వాళ్ళు కానీ సూర్యోదయానికల్లా స్నానం చేసి ఇల్లు శుభ్రం చేసుకొని ఇంట్లో దీపారాధన చేసి ఈ పారాయణం తప్పకుండా చేయాలి. ఎలా చేయాలి? ఎప్పుడైనా మనం నేను చదవమన్నాను అదొకటి చదివి లేయకూడదు. ముందుగా మనం గణపతి ప్రార్థన, గురు ప్రార్థన, ఇంటి దేవత, కులదేవత, కొన్ని శ్లోకాలు తప్పకుండా ప్రతిరోజు మనిషి ఒక పది శ్లోకాలన్నా దేవుడి దగ్గర చెప్పేవి నేర్చుకోవాలి.
ప్రతిరోజు చేసే నిత్య పూజ చేస్తూ ఈ పారాయణాన్ని చేయాలి. అంతేకాని అవన్నీ విస్మరించి నేను డైరెక్ట్‌గా చేస్తాను అంటే ఆటంకాలు రాకూడదంటే గణపతిని ప్రార్థించాలి.
ఓకే. ముందుగా.
ఆహ్, దాని యొక్క ఫలితం మనకు అందాలంటే గురువు యొక్క అనుగ్రహం మనకు కావాలి. ఇవన్నీ పితృదేవతల అనుగ్రహం వాళ్ళను స్మరించాలి. ఆర్థిక కష్టాలు ఉన్నాయంటే పితృదేవతల అనుగ్రహం కూడా ఉందో లేదో చూసుకోవాలి.
హ్మ్.
ఇవన్నీ కూడా చూసుకుంటూ ఇలా చేస్తూ ఉదయం, మధ్యాహ్నం పన్నెండు గంటలకి, సాయంత్రం ఆరు గంటలకి, ఉదయం ఆరు గంటలకి ఇట్లా ఒక టైం పెట్టుకోవాలి.
హ్మ్.
మూడు సార్లు భక్తితో, ఆర్ద్రతతో శరణు వేడుతూ చదివితే తప్పకుండా ఫలితాలనిస్తుంది. నేను దాదాపుగా ఇరవై ఐదేళ్ల నుంచి చదువుతున్నా కనకధారా స్తోత్రం.
హ్మ్.
ఏ రోజు దేనికి కూడా లోటు లేదు.
ఆర్థికంగా.
చాలా బాగుంటుంది.
హ్మ్.
ఒకవేళ వచ్చిన ఆ సమయానికి ఎవరో ఒకరి ద్వారా మనకి సమకూరడం అనేది జరుగుతది.
హుహుహు.
అది. మనకెవరో ఇవ్వాల్సినోళ్ళు ఎప్పుడో ఎగరగొట్టి వెళ్ళిపోయారు. ఇంక అది రాదు అనుకున్న ధనం కూడా తిరిగి రావటం అలాంటివి జరుగుతాయి ఇక్కడ.
అంత పవర్ ఉందా అమ్మ?
పవర్‌ఫుల్, చాలా పవర్‌ఫుల్, చాలా బావుంటది. చదువుతూ ఉంటే కూడా మనస్సుకి ఆహ్లాదకరంగా ఇంకా ఇంకా చదవాలి అని. ఇంకా చాలా ఆర్థిక కష్టాలున్నాయి. ఏం చేసినా మ మనకి ఎంత ప్రయత్నం చేసినా రావట్లేదు అంటే శుక్రవారం, శుక్రవారం పదకొండు సార్లైనా లేతే తొమ్మిది సార్లైనా కనకధారా స్తోత్రాన్ని పారాయణం చేయటం ఇలా చెయ్యాలి. అయితే నమ్మకాన్ని ఎక్కడా కూడా కోల్పోకూడదు.
హ్మ్.
ఖచ్చితంగా అమ్మ అనుగ్రహిస్తుంది. అమ్ అమ్మ అనుజ్ఞ ఉంటే కుబేరుడు మనకి ధనాన్ని ఇస్తాడు అనే ఒక గ- దృఢమైన నమ్మకం.
హ్మ్.
నమ్మకమే మనల్ని ముందుకు నడిపిస్తది. అంతే కదా! ఏ బంధమైనా కూడా నమ్మకం మీదే నడుస్తది.
అవును.
వద్దు అనుకుంటే క్షణం పట్టదు.
అవును.
కాబట్టి నమ్మకంతో భగవంతుడి ద్వారా నాకు ఎటువంటి కష్టం లేకుండా, అయితే కనకధారా స్తోత్రం చదివాము మేము కోటీశ్వర్లం కాలేదనకూడదు. నీ అవసరాలు తీరే డబ్బు నీకు నీకు జీతం పెరగొచ్చు, లే- జాబ్ లేకపోతే ఉద్యోగం రావచ్చు, వ్యాపారంలో అభివృద్ధి రావచ్చు, ఏదైనా కానీ ఒకరిని చేయి చాచి అడగకుండా నీకు ధనం వస్తున్నప్పుడు నీకు గ్రోత్ ఉందనే కదా కనకధారా స్తోత్రం చదివితే.
హ్మ్.
కాబట్టి క- చదవాలి, నమ్మకంతో చదవాలి, భక్తితో చదవాలి. అంతేకాని ఏదో డ్యూటీ లాగా చేయటం అనేది కాదు. మనిషి ప్రధానంగా చేసేది ఏంటిది అంటే, మనం ఏదైనా ఒక రోజులో ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి, పొద్దున్న ఎనిమిదిన్నర కంటే స్కిప్ చేసేది పూజ ఒక్కటే.
అవునండి.
మిగతా అన్నీ చేస్తాం. ఫోన్ చూస్తాం, వాట్సాప్ చూస్తాము, వంట చేసుకుంటాం, టిఫిన్ చేసి తింటాం, బట్టలు ఆరేసుకుంటాం, అన్నీ చేస్తాం.
హ్మ్. పూజ అనేది
పూజ ఒక్కటి స్కిప్ చేస్తాం. కానీ చేయవలసింది పూజ, ఇవన్నీ స్కిప్ చేయాలి.
హ్మ్.
అలా ఈ కనకధారా స్తోత్రాన్ని కూడా మహిళలు పీరియడ్స్‌లో ఉన్నప్పుడు ఐదు రోజులు వదిలేయాలి. ఆరో రోజు మొదలు పెట్టాలి.
హ్మ్.
ఇల్లంతా శుద్ధి చేసుకొని. ఎందుకంటే ఒకప్పుడు పక్కకు ఉండేవాళ్ళు, వాళ్ళకి అంత ఇబ్బంది ఉండేది కాదు.
ఇప్పుడు కలవట్లేదు.
ఆ! స్ ఒంటరి కుటుంబాలు అయిపోయాయి.
కుదరట్లేదు.
చెయ్యంది తప్పదు కాబట్టి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని, ఏవేవి వస్త్రాలు ముట్టుకున్నారో అవి శు ఉతికి ఆరేసుకొని, ఇవన్నీ ఐదో రోజు చేసుకొని ఆరో రోజు తలారా స్నానం చేసి మళ్ళా మొదలు పెట్టాలి.
హ్మ్. హ్మ్.
ఇలా చేస్తే తప్పకుండా, నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే ఏదైనా అనుభవంతో చెప్పేది చాలా ఖచ్చితంగా జరుగుద్ది.
అవును.
అనుభవంతోనే చెప్తున్నాను. ఎ- ఎలా అంటే ఎక్కడో పాతాళంలో ఉన్న వాళ్ళని ఇలా లాగి పైకి తీసుకొచ్చి పెట్టే అద్భుతమైనదే కనకధారా స్తోత్రం.
హ్మ్.
చాలా బాగా పనిచేస్తుంది.
చాలా చక్కగా తెలియజేశారమ్మా. ధన్యవాదాలు.
నమస్తే.